ఉదయకాల ప్రార్ధనmorningprayer. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన రాజా, అపరంజి పాదములు కలిగిన గొప్ప దేవ, 10,000లో అతి సుందరుడా, స్తోత్రాలకు అర్హుడా, పూజనీయుడా, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమంగా మమ్మల్ని కాచి కాపాడి తండ్రి, ఏ అపాయము ఏ ఆటంకము రాకుండా కాపాడి క్షేమముగా మరొక దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. యేసయ్య, ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించుచున్నాము అంటే అది కేవలము నీ కృప, నీ కనికరము, నీ జాలి, దయ వల్ల మేము సజీవులముగా ఉండి ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. నీకే వేలాది స్తోత్రాలు, వందనాలు. నిన్నటి దినంతోనే ఎంతోమంది యాక్సిడెంట్లలో ప్రభా మరే ఒక విధముల ఎంతోమంది చనిపోయి కాలగతులలో కలిసిపోయి ఉన్నారు. కానీ మేమైతే నీ కృప వల్ల సజీవులముగానే ఉండి నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. నీకే వేలాది వందనాలు చెల్లిస్తున్నాను, స్తోత్రాలు చెల్లిస్తున్నాను రాజా. గొప్ప దేవా, 18వ కీర్తన 48వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును, నా మీదికి లేచు వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు, బలాత్కారము చేయు మనుషుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. అవును యేసయ్య తండ్రి, దావీదు ప్రభా తను శ్రమలలో తమ శత్రువుల చేతిలో తరమబడుచున్నప్పుడు దావీదు నీపైనే ఆధారపడి, ప్రభా మీరు చేయగలరు, శత్రువుల చేతిలో నుంచి నన్ను విడిపించగలవు, నా మీదికి లేచేవారి కంటే నీవు నన్ను ఎత్తుగా హెచ్చించెదవు, బలాత్కారము చేయు మనుషుల చేతిలో నుండి నన్ను విడిపించెదవని ప్రార్థించినప్పుడు తండ్రి ఆయనకు సమాధానమును దయచేశారు. నిజముగానే ప్రభువా, రాజుగా మీరు అభిషేకించి తన శత్రువుల చేతుల నుంచి దావీదును విడిపించి అద్భుతమైన జీవితమును, అద్భుతమైన రాజుగా ఆయన అభిషేకించిన గొప్ప దేవుడవు తండ్రి. మేము కూడా యేసయ్యా తండ్రి నీపైనే ఆధారపడుతూ యేసయ్యా నిన్నే ఆశ్రయించినట్లయితే మా శత్రువుల చేతిలో నుంచి మమ్మల్ని విడిపించే గొప్ప దేవుడవు తండ్రి. మమ్మల్ని హేళన గేలి చేస్తూ బాధపెట్టి హింసిస్తున్న వారికంటే మమ్మల్ని ఎత్తుగా హెచ్చించే గొప్ప దేవుడవు తండ్రి. బలాత్కారం అనే మనుషుల చేతిలో నుండి మమ్మల్ని విడిపించే గొప్ప తండ్రివి సమస్యల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి, శ్రమల నుంచి, దుఃఖం నుంచి విడిపించే గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. దేవా, వారు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో దేవా, వారి యొక్క స్థితి మీకు తెలుసు. వారు బలాత్కారము చేయు మనుషుల చేతిలో, అనగా తండ్రి మనుషులే కానీ వారి యొక్క పరిస్థితులే కానీ దుఃఖము, వేదన, బాధ, సమస్య, అనారోగ్యము, అది ఏదైనా తండ్రి రక్షణ లేనితనమైన యేసయ్య మిమ్మల్ని ఆశ్రయించినట్లయితే మీరు సహాయము చేసే గొప్ప దేవుడవుగా ఉన్నారు గనుక ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్కరిలో మీరు తోడై నడిపించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించి ఉన్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు కలిగి ఉన్న శ్రమల నుంచి విడిపించండి, ఇబ్బందులు ఇరుకుల నుంచి విడిపించండి, సహాయము చేయండి తండ్రి. వారి హృదయంలో ఉన్న ఆలోచనలు తొలగించి తండ్రి వారి హృదయ ఆలోచనలు సఫలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్య. అనారోగ్యంతో ఉండి బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రోజుల్లో ఎన్నో అనారోగ్యాలు, కొత్త కొత్త అనారోగ్యాల చేత ఎంతోమంది పీడించబడుచున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య, ముట్టండి, స్వస్థపరచండి. ఆ రోజు తండ్రి మీరు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. మానసిక అనారోగ్యం నుంచి విడిపించండి, తోడై నడిపించి రక్షించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, అప్పు బాధల్లో, ఆర్థిక ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, విడిపించండి, సహాయము చేయండి తండ్రి. రక్షణ మారు మనసు లేని ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రక్షణ మారు మనసు దయచేయండి తండ్రి. ఎందుకంటే దేవా మీ రాకడ అతి సమీపంలో ఉన్నది గనుక దేవా ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కుటుంబాల మధ్య గొడవలు, కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అది ఎలాంటి గొడవలైనా సద్దుమణిగి కుటుంబము తండ్రి భార్య భర్తలు కలిసి సంతోషంగా పిల్లలతో జీవించే మంచి మనస్సును ప్రతి ఒక్క కుటుంబానికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆస్తి గొడవలు, భూమి గొడవలు అంటూ ప్రభా కుటుంబాల మధ్య గొడవలు, రక్త సంబంధికుల మధ్య గొడవలు, ఇరుగు పొరుగు వారి మధ్య గొడవలు ఉన్న ప్రతి గొడవను మీరు తొలగించి ఈ భూమిపైన ఉన్న ఆస్తి శాశ్వతము కాదని దానికోసము ప్రజలు తండ్రి గర్వంతో తండ్రి పగలతో ఈర్ష్యలతో ఉండకుండా ప్రేమ కలిగి సమాధానము కలిగి జీవించుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి తండ్రి. గర్భఫలము లేని ప్రతి ఒక్క దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి లోపాలను తొలగించి మీ నామంలో తండ్రి అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. శారాకు 90 సంవత్సరాల్లో సంతానమును కలగజేసిన గొప్ప దేవుడవు కనుక తండ్రి, పిల్లలు లేని ప్రతి తల్లిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్న లోపాలను తొలగించి చక్కటి బహుమానాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, యథార్థంగా పరిచర్య చేసే ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి. వారు ఎక్కడ చేస్తున్న ప్రభా మీరు తోడై నీ ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై నడిపించండి. నూతన సంవత్సరంలో దయా కిరీటముగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్యా. వారు ఈ జీవితంలో అడుగుపెట్టి ఉండగా ఇది మొదలుకొని సంవత్సరం అంతము వరకు వారు చేస్తున్న ప్రతి పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిని ఆశీర్వదించండి, దీవించండి, తోడై నడిపించండి యేసయ్య. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకొని తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ దినమంతయు మాకు తోడై మమ్మల్ని నడిపించండి. ప్రతి విషయంలో మేము ఎక్కడికి వెళ్ళినా నీ నామానికి మహిమకరంగా మా జీవితము, మా ప్రయాణము ఉండుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని, అధికారులను జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్యమును దయచేసి ప్రజలకు సమన్యాయ పాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని తండ్రి. ఈ దినమంతా తోడై ఉండమని మమ్మల్ని అందరినీ నీ పాదాల చెంత సమర్పించుకుంటూ వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.